హాయ్ హలో నమస్తే, నేను మీ భావన. గత ఏడాది డిసెంబర్ నాలుగున పుష్ప టూ ప్రీమియర్ షోలో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో రేవతి కుటుంబం అల్లకల్లోలం అయింది. రేవతి అక్కడికక్కడే చనిపోయింది. మన తన కుమారుడు శ్రీతేజ్ అయితే ఇప్పటికి ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు. సో ఇదంతా కారణాల వల్ల, అంటే ఏదైతే తొక్కిసలాట జరిగిందో దానికి గల కారణాలు ఎన్నో జరిగాయి, ఇన్వెస్టిగేషన్స్ జరిగాయి, అరెస్టులు జరిగాయి. అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క తొక్కిసలాట ఏదైతే పుష్ప టూ ప్రీమియర్ షోకి సంబంధించిన ఈ తొక్కిసలాట జరిగిందో దీనికి సంబంధించిన ఈ యొక్క అంశాన్ని కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. సో ఇదంతా చూసుకుంటే అసలు తొక్కిసలాటలో ఎవరిది కారణం, అంటే ఇదంతా తొక్కిసలాట జరగడానికి ఎవరు కారణం, అసలు ఎవరి వల్ల జరిగింది, దీని వల్ల చూసుకుంటే మనకి ఎంతో మంది కూడా విచారణని తీసుకెళ్లడం జరిగింది. అలాగే పాన్ ఇండియా స్టార్ ఆ allu arjun ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు ఆ ఎవరిది అని విచారించగా కూడా నాది లేదు అని అంటూ పోలీసులు చెప్పడం జరిగింది. పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు అంటూ వాళ్ళ వర్షన్ చెప్పారు. లేదు అంటే సంధ్యా థియేటర్ ఓనర్ కూడా లేదు మాకు పర్మిషన్ ఇచ్చారు అంటూ కూడా ఆయన ఒక వర్షన్ ఆయన ఆయన చెప్పడం జరిగింది. సో ఇలా కొంతమంది కొన్ని కొన్ని కోణాల్లో చూసుకుంటే వాళ్ళ యొక్క వర్షన్ వాళ్ళు చెప్పుకున్నారు. బట్ ఇంతకీ ఎవరిది తప్పు అని అంటే నిజానికి విచారణలో మాత్రం చాలా సఫర్ అయింది చూసుకుంటే పాన్ ఇండియా హీరో allu arjun అయితే చాలా సఫర్ అయ్యాడు దీంట్లో. ఎందుకంటే పర్మిషన్ ఇవ్వలేదు అని అంటూ కూడా పోలీసులు చెప్తూ ఉండడం జరిగింది. కానీ అయినప్పటికీ కూడా అంటే పర్మిషన్ ఇవ్వనప్పటికీ కూడా allu arjun అక్కడికి చేరుకున్నాడు. అక్కడికి ఆ పాన్ ఇండియా స్టార్ ఒక కామన్ థియేటర్ కి, అంటే సంధ్యా థియేటర్ కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము, ఏ సినిమా అయినా కూడా ఫస్ట్ ప్రీమియర్ షో అయితే సంధ్యా థియేటర్ లో మాత్రమే వేస్తూ ఉంటారు. లేదు అంటే అక్కడ ఉన్న ఆర్టీసీ క్రాస్ లో అది కామన్ థియేటర్స్ కాబట్టి కొన్ని సంవత్సరాలుగా వస్తున్న ఇది ఒక రూల్. సో అయినప్పటికీ కూడా ఒక pan India hero Sandhya theatre కి రావడం ఎంతవరకు కరెక్ట్ అంటూ దీని వల్ల అంటే అతను రావడం అంటే allu arjun అక్కడికి రావడం వల్లే ఇదంతా క్రౌడ్ అక్కడ జమ అయిపోయి అదంతా క్రౌడ్ అక్కడ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకొని ఆ తొక్కిసలాట జరిగింది. దానివల్ల చాలా మంది గాయాలయ్యాయి. రేవతి కుటుంబం అయితే చాలా అల్లకల్లోలం అయిందనే చెప్పుకోవాలి. రేవతి అక్కడికక్కడే చనిపోయింది. శ్రీతేజ్ ఇప్పటికి ఇంకా అక్కడే ఏదైతే కిమ్స్ హాస్పిటల్లో దాదాపు రెండు నెలలుగా ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాడు. సో ఇదంతా ఒక పక్కన పెడితే ఆ మనకి allu arjun ఇష్యూ కూడా మనం చూసుకున్నాం. ఆ విచారణలో కూడా తను ఇన్వెస్టిగేషన్ చేయడం చేసినప్పటికీ కొన్ని కోణంలో అతను ఒప్పుకున్నాడు. అవును నేను వెళ్ళాను, నా ఫ్యామిలీతో వెళ్ళాను, ఇలా నేను చూశాను, నా పిల్లలు కూడా ఉన్నారు, కానీ ఇదంతా నాకు తెలియదు, అసలు రేవతి చనిపోయిందంటూ నాకు నాకు తెలియదు అంటూ కొన్ని ఆయన వర్షన్ కూడా ఆయన చెప్పుకోవడం జరిగి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాడు. ఓకే, ఇదంతా పక్కన పెడితే మరి ఇప్పుడు రేవతి కుటుంబం, నిజానికి రేవతి కుటుంబం ఇప్పుడు తన కుమార్తె కూడా ఉంది, తన కుమార్తెకి కూడా ఇప్పటికీ తెలీదు. ఆ ఒక్క ఘటన జరిగిన తర్వాత తన ఆ తమ్ముడు, అన్నయ్య ఆర్ తమ్ముడు అవుతాడు, సో అతను ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు, ఇప్పటికీ తన తల్లి రాలేదు అన్న విషయం అసలు శ్రీతేజ్కి అసలు తెలియనే తెలియదు.
అలాగే చూసుకుంటే మరి రేవతి చనిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు తన భర్త శ్రీతేజ్ ఒక హెల్త్ గురించి అతను ఆ ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వం కూడా చూసుకుంటుంది, హెల్త్ ట్రీట్మెంట్ కి సంబంధించిన ఖర్చులు కూడా ప్రభుత్వం కూడా భరిస్తూ ఉంది. ఇన్ the same time మనం కూడా చూసుకుంటే కొన్ని విమర్శలు వచ్చాయి, ఎందుకు allu arjun కారణమైనప్పుడు ఎందుకు తనెందుకు ఆ భరించ భరించట్లేదు అంటూ కూడా, అంటే కొన్ని కోణంలో కొంతమంది విమర్శలించినప్పటికీ కూడా allu arjun కూడా దీనికి స్పందించి లేదు శ్రీతేజ్ కి నేను కూడా చూసుకుంటాను, నేను కూడా నా ఎత్తు ఆ నేను కూడా ట్రీట్మెంట్ కి సంబంధించిన కొన్ని హెల్ప్ కూడా చేస్తానంటూ కూడా వాళ్ళు కూడా తరలి రావడం జరిగింది. అలా అలాగే allu arjun టీమ్ కూడా అక్కడికి వచ్చి వాళ్ళ ఎత్తు కొంత వాళ్ళు కూడా ట్రీట్మెంట్ కి సంబంధించిన కొన్ని ఖర్చులు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా కొంతమంది ప్రభుత్వం నుంచి కూడా ఆ కొంతమంది లీడర్స్ కూడా కొంత అక్కడికి వచ్చి హెల్త్ హెల్త్ బులెటిన్ అంటే మెయిన్ గా sritej health ఎలా ఉంది అని కూడా విచారించారు. అదే సమయంలో వాళ్ళకి తోచినంత కూడా వాళ్ళు కూడా సహాయం చేశారు. ఇదే కాకుండా మరియు ఇంకా సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమంది ప్రముఖులు కూడా ఆ దిల్ రాజు కానీ ఇతర ప్రముఖులు కూడా కొంతమంది హెల్ప్ చేయడం జరిగింది. సో ఇంత చేసిన ఎన్నో విమర్శలు వచ్చిన ఒక pan India hero allu arjun ఎంత సఫర్ అయినా ఇదంతా ఒక ఎత్తు చూసుకుంటే మరి శ్రీతేజ్ హెల్త్ కి సంబంధించింది అసలు ఏం జరిగింది? స్పృహ తప్పి పడిపోవడం అనేది మనకు తెలుసు. అసలు స్పృహ తప్పి పడిపోవడం అంటే అక్కడ ఏం జరిగింది? అసలు నిజానికి హెల్త్ బులెటిన్ మొట్టమొదటిసారిగా మనకి జనవరిలో రిలీజ్ చేశారు ఫస్ట్ వీక్ లో. అప్పుడు మొదట్లో ఏం చెప్పారు, అతను తన బ్రెయిన్ కి శ్రీతేజ్ బ్రెయిన్ కి చాలా బలంగా ఒక దెబ్బ తగిలింది అంటూ మనం చెప్పుకొచ్చారు. అంటే అక్కడ కింద పడిపోవడం జరిగిందో మరి ఏదో ఒకటి తొక్కిసలాట సంథింగ్ జరిగింది, బట్ అది ఆ ఒక్క తొక్కిసలాట జరిగిన ఆ ఎఫెక్ట్ అంతా కూడా తన బ్రెయిన్ కి అయితే తగిలిందని చెప్తున్నారు. మరి ఇదైతే మొదటి వారంలో అసలు ఇప్పటికీ ఆ అంటే స్పృహలోకి రాలేదు, కోమలా ఉన్నాడు, మొత్తానికి బ్రెయిన్ చాలా డ్యామేజ్ అయిపోయింది అతనికి అంటూ కూడా మనకి చెప్పడం జరిగింది. ఓకే, దాని తర్వాత కాస్త ఆ, ఒక వారం తర్వాత కూడా మళ్ళీ కొంతమంది ప్రముఖులు వెళ్ళారు. చాలా మంది గవర్నమెంట్ నుంచి కూడా ఆ, అందరూ హెల్త్ ఎలా ఉంది అంటూ కూడా చూడడానికి వెళ్ళినప్పటికీ కూడా ఇంకా స్పృహలోకి రాలేదు. కానీ ఈ మధ్య ఒక దాదాపు మన వారం రోజుల క్రితం చూసుకుంటే స్పృహలోకి వస్తూ ఉన్నాడు, కాస్త కండిషన్ సిచ్యువేషన్ అనేది కొంచెం ఆ నార్మల్ కి వస్తూ ఉంది, స్పృహలోకి వచ్చే అవకాశం ఉంది అంటూ కూడా మనకి కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఓకే, స్పృహలోకి వచ్చాడు అని అంటే తను గుర్తుపడుతున్నాడా? లేదు. స్పృహలోకి వచ్చినప్పటికీ కూడా శ్రీతేజ్ ఇప్పటికీ తన తల్లిదండ్రులని కూడా గుర్తుపట్టని పరిస్థితి ఏర్పడుతుంది. అసలు తాను కళ్ళు తెరిచి మాటలు కూడా మాట్లాడడం లేదు, నోరు తెరిచి అసలు మాట్లాడడం కూడా మాట్లాడితే కళ్ళు తెరిచి చూసిన వాళ్ళని ఏంటి అనేది కూడా మాట్లాడించని పరిస్థితి. అసలు తల్లి తల తన తల్లిదండ్రులని కూడా ఎవరు అనేది గుర్తుపట్టని పరిస్థితి ఏర్పడింది. శ్రీతేజ్ కి మరి బలంగా తగిలిన ఈ యొక్క గాయం తలకి ఏదైతే ఉందో ఇది చాలా పెద్ద గాయంలా అయితే ఇప్పుడు మనకి బయటికి వస్తున్న ఈ యొక్క వాక్యాలను చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూస్తాం the KIMS hospital వాళ్ళు మొట్టమొదటి నుంచి కూడా లేదు కోలుకుంటాడు, అతి త్వరలోనే కోలుకుంటాడు, ఇది ఒక బ్రెయిన్ డ్యామేజ్ కి సంబంధించిన ఒక పెద్ద గాయమే కానీ ఆ త్వరలో స్పృహలోకి వస్తే కానీ ఏదైతే మనం ట్రీట్మెంట్ ఇంకా కాస్త ముందుకు సాగే అవకాశం కూడా ఉంటుంది. ముందుగా కోమాలో నుంచి బయటికి వస్తే కానీ మనం ఏం చేయలేము అంటూ కూడా కొన్ని రోజులు మాత్రం చెప్పడం జరిగింది. సో ప్రెసెంట్ ఇదంతా చూసుకుంటే ఆ ఇంకా ఇప్పటికీ స్పృహలోకి వచ్చాడు అంటే కాస్త రెండు మూడు సార్లు మాత్రమే వచ్చాడు, కానీ ఎప్పటికీ ఆయన కంటిన్యూగా స్పృహలో మాత్రం అసలు ఉండట్లేదు శ్రీతేజ్. కానీ రెండు మూడు సార్లు వచ్చినప్పటికీ కూడా ఎవరిని గుర్తుపట్టట్లేదు. కాబట్టి ఇంకా ఇది ఇలాగే కొనసాగితే మరి అతనికి ఆరోగ్యమే కాదు అసలు తను బ్రతకడానికి కూడా అవకాశాలు చాలా తక్కువ అంటున్నారు. మరి ఇదంతా చూసుకుంటే శ్రీతేజ్ ఇప్పుడు ఏదైతే తలకి గాయమైన స్థితి ఉన్నాడో అది ఇక్కడ మనకి కిమ్స్ హాస్పిటల్ కాదు, ఇక్కడ మన హైదరాబాద్ లో మన ఇక్కడ ఇండియాలో అయితే బ్రెయిన్ కి సంబంధించినంత పెద్ద చికిత్స ఇక్కడ అందకుండా అందించేలా మనకు అలాంటివి ఇక్కడ అంటే చూసుకోవాల్సిన పరిస్థితి లేదు. మనం ఈ యొక్క కండిషన్ ని మనం ఫారెన్ కి పంపించే అవకాశాలు ఉంటే మనం అది పంపిద్దాము అంటూ కూడా allu arjun టీం అయితే ఇప్పుడు కొత్త డెసిషన్ తీసుకోబోతుంది. అంటే శ్రీతేజ్ కి జరిగిన ఏదైతే గాయం ఉందో అది ఇక్కడ ఆ ప్రస్తుతానికి ట్రీట్మెంట్ జరుగుతున్నప్పటికీ కూడా అతను ఇంకా స్పృహలోకి వచ్చినా కూడా ఎవరిని గుర్తుపట్టట్లేదు. కాబట్టి అసలు ఏ స్థితిలో ఉన్నాడు అనేది ఇంకా తేలాల్సిందైతే చాలా ఉంది. సో ఇదంతా కూడా ఇంకా ఎన్ని రోజులు, దాదాపు అయితే ఇప్పటికే చూస్తున్నాం దాదాపు రెండు నెలలు అవుతోంది స్పృహలోకి రాలేదు. కాస్త వారం కిందట రెండు మూడు సార్లు మాత్రమే స్పృహలోకి వచ్చాడు. కాబట్టి ఈ పరిస్థితి ఇంకా ముందుకు వెళ్తే ఇంకా క్రిటికల్ సిచ్యువేషన్ రాబోతుంది అని అక్కడ నిపుణులు వైద్య నిపుణులు కూడా చెప్తున్నారు. మరి ఇదే విషయాన్ని ఏదైతే allu arjun టీం కానీ allu arjun కుటుంబం కానీ allu arjun కూడా ఒక డెసిషన్ అయితే మంచి ఒక డెసిషన్ అయితే తీసుకున్నారు. అట్ లాస్ట్ అయితే ఫారెన్ కి పంపించి మెరుగైన చికిత్స అందిద్దాం, ఈ శ్రీతేజ్ కుటుంబానికి జరిగిన ఏదైతే ఎఫెక్ట్ ఉందో, తన తల్లి పోయినప్పటికీ తన భర్త కూడా చాలా మిడిల్ క్లాస్ ఉద్యోగి అతను కూడా, సో అయినప్పటికీ తన తనకు కూడా చాలా మంది ప్రముఖులు ప్రభుత్వం నుంచి కూడా చాలా మంది ఖర్చులు పెట్టుకున్నారు. తనకి ఏ బాధ లేకుండా తనకత్తు వాళ్ళకి ఉద్యోగం కూడా ఇస్తాను అంటూ కూడా హామీలు ఇచ్చారు. సో అయినప్పటికీ కూడా ఎంతైనా ప్రాణం పోయింది అయితే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి రేవతి అయితే తిరిగి రాదు అనే ఒక మాటని శ్రీతేజ్ ఇప్పుడు హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న శ్రీతేజ్ కి ఎలా తెలియజేయాలి? అతను ఒకవేళ స్పృహలోకి వచ్చిన తర్వాత తన తల్లి లేదు అంటూ కూడా తను ఎంత బాధిస్తాడు అంటే ఆ కండిషన్ ఇంకా ఎలా ఉండబోతుంది అంటే ఇక్కడ చికిత్స పొందుతూ కూడా స్పృహలోకి వచ్చినా కూడా తల్లిదండ్రులని కూడా గుర్తు పట్టట్లేదు. అంటే ఇదే కాస్త ఇంకా ముందుకెళ్తే క్రిటికల్ సిచ్యువేషన్ ఏర్పడబోతోంది కాబట్టి ఫారెన్ కి తరలిస్తే కాస్త మంచి ట్రీట్మెంట్ త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది అంటూ కూడా వీళ్ళంతా ఈ డెసిషన్ మాత్రం తీసుకున్నారు. సో తొక్కిసలాటకి సంబంధించి రేవతి కుటుంబానికి ఇంత అన్యాయం జరిగింది కాబట్టి తెలుగు రాష్ట్ర ప్రజలంతా కూడా వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలని కూడా కోరుకున్నారు. అదే విధంగా గవర్నమెంట్ నుంచి కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారంటూ కూడా రేవతి భర్త కూడా చెప్పడం జరిగింది. మరి తొక్కిసలాట జరిగిన వల్ల ఎవరైతే అంటే చాలా మంది వచ్చారు, కొంతమంది గాయాలు కూడా అయ్యాయి. కానీ రేవతి ఒక కుటుంబం మాత్రం చాలా చాలా సఫర్ అయిందని చెప్పుకోవాలి. తన భర్త కూడా ఇప్పటికీ తన పిల్లల్ని ఎలా చూసుకోవాలి, అసలు ఇప్పుడు కొడుకు ఇప్పటి వరకు కూడా ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు అని అంటే తన బాధ ఎవరికి చెప్పుకోవాలి. సో ఇదంతా చూసుకుంటే ఇప్పుడు pan India star Allu Arjun కూడా చాలా సఫర్ అయ్యాడు. ఆ నిజానికి ఒక కోర్టులో తను ఒక జైల్లో ఒక రోజు గడ గడ గడిచిన రోజు కూడా ఉంది. సో ఇదంతా చూసుకుంటే ఇప్పుడు శ్రీతేజ్ విషయం అయితే చాలా పెద్ద ఎత్తున ఒక పెద్ద టాస్క్ వచ్చింది ఇప్పుడు allu arjun కి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం మీద తన మీద ఉన్న కేసు ఆ ఒక వ్యతిరేకిస్తూ తన మీద ఎవరైతే కేసు పెట్టారో ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు శ్రీతేజ్ కి సంబంధించి మాత్రం allu arjun రెస్పాన్సిబుల్ గా మారిందని చెప్పుకోవాలి. సో మొత్తం మీద ఇప్పుడు allu arjun తీసుకోబోయే డెసిషన్ ఏదైతే శ్రీతేజ్ కి మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాడు, సో ఫారెన్ పంపిస్తేనే మెరుగైన ట్రీట్మెంట్ నేను ఇప్పించగలను అంటూ కూడా వాళ్ళ టీం యొక్క ఈ డెసిషన్ అయితే చాలా మంచిది చాలా మంచిది అంటూ కూడా చాలా మంది నెటిజన్లు కూడా కమెంట్స్ పెడుతున్నారు. సో వైరల్ గా మారిందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఆ తెలుగు రాష్ట్ర ప్రజలైతే శ్రీతేజ్ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని కూడా కోరుకుంటున్నారు. అలాగే మనం టీవీ నుంచి కూడా మనమందరం కూడా కోరుకుందాం. మరి శ్రీతేజ్ ఫారెన్ కి వెళ్ళిన తర్వాత అతి త్వరలో కూడా తను ఒక మెరుగైన ట్రీట్మెంట్ తీసుకొని త్వరగా కోలుకోవాలని అందరం కోరుకుందాం.